తాండూరు స్టడీ సర్కిల్ కోచింగ్ సెంటర్ను మంగళవారం రాష్ట్ర గ్రంథాలయ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు, ఐఏఎస్ అకాడమీ డైరెక్టర్, ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ వ్యవస్థాపకులు డాక్టర్ రియాజ్ చేత మొట్టమొదటి సారిగా తాండూరులో స్టడీ సర్కిల్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందని నిరుద్యోగ జేఏసీ ఫౌండర్ అశోక్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తాండూరు ప్రాంతానికి చెందిన నిరుద్యోగులు అందరూ కూడా ఈ స్టడీ సర్కిల్ని సద్వినియోగం చేసుకోవాలని వారు పేర్కొన్నారు. అదేవిధంగా తక్కువ ఫీజుకే ఈ స్టడీ సర్కిల్లో కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు.
రమేష్.
జనరల్గా ఇప్పుడు ఈ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాకుండా జనరల్గా వచ్చే పిల్లలు ఉన్నారా? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాకుండా జనరల్గా వచ్చి పేపర్ చదువుకోవడం, పుస్తకాలు తీసుకోవడం.
అవన్నీ పేపరు మూడు వేల రెండు వందల చిల్లర వరకు మెంబర్షిప్
ఇప్పుడు మొత్తం మూడు వేల రెండు వందల మెంబర్స్ ఉన్నారా?
కోర్స్ రెండు సంవత్సరాల కోర్సు. నేను చదివినప్పుడు B Ed one one year course, D E D కూడా వన్ ఇయర్ కోర్సు. నేను రెండు సంవత్సరాలు చేశాను. ఇప్పుడు రెండు సంవత్సరాలు చదివి మళ్ళీ మీరు ఇక్కడ కోచింగ్ కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారంటే ప్రపంచంలో లేని ఓపిక మీకే ఉన్నట్టు, ఎవరికి ఇంత ఓపిక ఉండదు. సరే, ఎనీహౌ welcome. ఇంకొక విషయం చెప్పి నేను టాపిక్ వస్తాను. అదేంటంటే, వాస్తవంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వము ఐదు వేల జాబ్స్కి నోటిఫికేషన్ ఇచ్చింది. అప్పుడు మేము నిరుద్యోగ ఉద్యమాన్ని లీడ్ చేశాం. అప్పుడు మేము ఏమన్నామంటే, టీచర్ జాబ్స్ ఒక ఇరవై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావాలన్నాను. కానీ నేను ఇది అయిపోయిన తర్వాత దేవసేన madam, because she is the school director, అలాగే మనకి బుర్రా వెంకటేశ్వర గారు is the principal of secretary, ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కోసము సీఎం గారి ఆదేశాలతో నేను పోయి వాళ్ళని కలిశాను. కలిస్తే వాళ్ళు రెండు విషయాలు ఒకటి ఏంటంటే అసలు తెలంగాణ వీడియో అవసరం లేదు.